No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే నెంబర్ 1 క్వాలిటీ bhimavaram జాతి రిచ్ వాటం కలిగిన రెండు పుంజులు ఒక పెట్టని మీ ముందుకు తీసుకుని వచ్చాను ఫ్రెండ్స్. 2 టాప్ క్వాలిటీ bhimavaram జాతి రిచ్ వాటం కలిగిన రెండు పుంజులు ఒక పెట్ట చిన్న ముసలి గారి ఫామ్ నుండి అదిరిపోయే క్వాలిటీ అండి. పండగ కట్టుకోవడానికి యూజ్ అయ్యే రెండు పుంజులు చాలా బాగున్నాయి. ముందుగా పుంజులకు సంబంధించిన వివరాలు చెప్తాను, ఆ తర్వాత పెట్టకు సంబంధించిన వివరాలు కూడా చెప్తానండి. పుంజు యొక్క రంగు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి 2 టాప్ క్వాలిటీ bhimavaram జాతి రిచ్ వాటం కలిగిన నల్లకట్టు రసంగి ఫ్రెండ్స్. నల్లకట్టు రసంగి చాలా మంచి కలర్ అండి. పెట్టల మీదకైతే ఎక్సలెంట్ గా ఉంటుంది. పుంజు సైజు కూడా బాగుంటుంది. మంచి heavy size, heavy bone power కలిగిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీల 400 గ్రాములు, వయసు వచ్చేసి 18 నెలలు, అంటే సంవత్సరంన్నర వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల పర్ఫార్మెన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఆల్రెడీ మన గ్రూప్ లో కూడా ఉంది. అలాగే కోడిపిల్ల ఫుల్ కండిషన్లో ఉంది. ఇప్పటికిప్పుడు తీసుకెళ్లి కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్పారండి. కాస్ట్ వచ్చేసి 11,800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 11,800 రూపీస్గా చెప్తున్నారు. కోడిపిల్ల మాత్రం చాలా బాగుంది. బ్రీడింగ్కి ఎవరైనా వాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా తీసుకోవాలనుకున్నవారు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఎందుకంటే మంచి కలరు, మంచి సైజు ఉంది, వాటం ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి రెండవ పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే తూర్పు మెట్టవాటానికి సంబంధించిన కోడి నెమలి ఫ్రెండ్స్. తూర్పు bhimavaram జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన కోడి నెమలి, మంచి డబల్ బాడీ. ఇది కూడా కోడిపిల్ల చాలా బాగుంటుందని చెప్తున్నారండి. మీరు చూసుకోవచ్చు. ఒకవేళ కట్టుకోవాల్సి వచ్చినా బిగ్ రేంజ్కి వచ్చే కోడిపిల్లగా చెప్తున్నారు. వాటం కానీ, సైజు కానీ, రంగు కానీ చాలా అంటే చాలా బాగుంది. బ్రీడింగ్ చేసుకునే వాళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే మంచి రంగు. ఎత్తు 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీల 700 గ్రాములు, దగ్గర దగ్గర 4 కేజీల దగ్గరలో ఉంటుందని చెప్తున్నారండి. Full double body, heavy size కలిగిన కోడి. వయసు వచ్చేసి 18 నెలలు, సంవత్సరంన్నర వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి, ఈ కోడి యొక్క కాస్ట్ వచ్చేసి 11,800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 11,800 రూపీస్గా చెప్తున్నారండి. ఇక చివరిగా 2 టాప్ క్వాలిటీ bhimavaram జాతి రిచ్ వాటం కలిగిన చాలా అంటే చాలా మంచి కలరు కన్నె పెట్టండి. ఫుల్ రిచ్ వాటం, డబల్ బాడీ కలిగిన కన్నెపెట్ట, పల్చటి మొహం, సన్న మెడ, మంచి రంగు, నల్లకట్టు రసంగి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రంగు వచ్చేసి అవుట్పుట్ తీయించుకోవడానికి. అలాగే పెట్ట వచ్చేసి కన్నెపెట్ట కానీ full double body, heavy size, size కూడా 22 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలలు, 10 మంత్స్ పెట్టగా చెప్తున్నారండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. పొడవాటి మొహం, సన్న ముక్కు గొల్ల, పెట్ట అయితే చాలా బాగుంటుందండి. ఇలాంటి పెట్టతో పిల్లలు తీయించుకుంటే అవుట్పుట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4,800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 4,800 రూపీస్గా చెప్తున్నారు. ఈ రెండు పుంజులు పెట్ట 3 బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. విడివిడిగా తీసుకున్న కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుందండి. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫాముకు సంబంధించిన కోళ్ళు. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. టైం పాస్ కాల్స్ ఎవరు చేయొద్దండి, కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.